హాయ్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు నేను పాలక్ పనీర్ ఈ కర్రీ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వేడి నీళ్ళు తీసుకొని అందులో కాస్త దొడ్డుప్పు వేసుకోవాలండి. తర్వాత పాలకూర ఇందులో వేసి బాగా మనము కడుక్కోవాలి. ఎందుకంటే ఆకుకూరలు కదా, బాగా కడిగి ఆహ్, పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత పెనం తీసుకొని ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని ఈ పనీర్ అనేది మనం వేయించేసుకోవాలండి. పన్నీర్ వేయించుకుంటే కూరకి చాలా టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఇందులో గ్రేవీ కోసము ఒక స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, ఎ వెల్లుల్లిపాయలు, అల్లం ఇవన్నీ వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని శనగపప్పు, ఆవాలు, మినపప్పు ఇవన్నీ వేసి ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా! ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. అంటే ఉల్లికారం లాగా అనమాట. ఇందులో వేసేసుకొని కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని వీటిని ఐదు నిమిషాల పాటు మగ్గించేసుకొని అలా ఉంచుదాం. అది మగ్గేలోపు మనము ఇప్పుడు పాలకూరని మిక్సీ మిక్సీ పట్టేసుకోవాలండి పేస్ట్ లాగా. దానికోసం కడిగి పెట్టుకున్న పాలకూర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఐదు, ఆరు జీడిపప్పులు వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా ఏ విధంగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నిటిని వేసేసుకోవాలండి. పన్నీర్‌లో చాలా కాల్షియం అనేది ఉంటుంది మనకి. ఏదో ఒక విధంగా మనకి డైలీ ప్రోటీన్ ఇంటేక్ ఉండాలన్నమాట. పన్నీర్‌లో ప్రోటీన్ అండ్ కాల్షియం కూడా ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక రెండు మినిట్స్ మగ్గించుకుందాము. చూసారు కదా! ఈ విధంగా మగ్గిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి ఈ కూర. మీరు కూడా బాగా చేసుకొని ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ అంతా ఇందులో వేసేసుకుందాం. కలిపేసుకోవాలి. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గిచ్చేసుకుంటే పాలక్ పనీర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రోటీల్లోకి, చపాతీల్లోకి, అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మన హెల్త్‌కి కూడా చాలా మంచిదనమాట. ఎందుకంటే పాలకూరలో మనకి ఐరన్ అనేది ఉంటుంది. అలాగే పనీర్‌లో ప్రోటీన్ ఉంటుంది. ఈ రెండు కలిపి చేసాం కాబట్టి చాలా టేస్టీగా వచ్చింది కూర. అలాగే హెల్త్‌కి మంచిది. ఇలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అలాగే మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి రెసిపీస్ నేను మీకు చేసి చూపిస్తాను. Thank you so much for watching. మేము స్పైస్ ఎక్కువ తినమండి. అందు అందుకే ఇందులో చాలా తక్కువ స్పైస్ వేసుకున్నాము. ఇది ఎవ్వరైనా తినొచ్చు, పెద్దవాళ్ళు కానీ, చిన్నవాళ్ళు కానీ. మీకు కూడా ఇది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.